Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆర్థిక, రాజకీయ, దౌత్య, సామాజిక, బహుభాషా విద్యావేత్త, దార్శనికుడు, కార్యదర్శకుడు, రాజనీతిజ్ఞుడు, తత్త్వశాస్త్రజ్ఞుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, అపర చాణక్యుడు, ఆర్థిక సంస్కరణల రూపకర్తగా స్వపక్షం నుంచి, ప్రతిపక్షాల నుంచి, ఖండాంతర ఆర్థిక నిపుణుల నుంచి మన్ననలందుకున్న వ్యక్తి మాజీ ప్రధానమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వర్గీయ పాములపర్తి వెంకట నరసింహారావు.
ఆయన విద్య, సామర్థ్యం, పరిపక్వతయుత సేవలకు గుర్తింపుగా గత సంవత్సరం దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ప్రదానం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఎన్నికల్లో పోటీ చేయని, లోక్సభ టికెట్ కూడా వద్దని మూటా ముల్లే సర్దుకొని సొంత రాష్ట్రానికి పయనమైన వ్యక్తి. అప్పట్లో నెలకొన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో క్రియాశీలక రాజకీయాల్లో కొనసాగి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు చేపట్టారు. అనూహ్య రీతిలో ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించి 1991 నుంచి 1996 దాకా 5 ఏళ్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి నిలపడం భారత రాజకీయాలలో కీలక మలుపు. నెహ్రూ, గాంధీ కుటుంబేతరుడే తొలి దాక్షిణాత్యుడిగా, తెలుగువాడిగా ప్రధాని పీఠాన్ని అందుకొని ఆ పదవిలో 5 ఏళ్లు కొనసాగడం భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్య చరిత్రలో ఒక మైలురాయి. అప్పటికి 70 సంవత్సరాల వయసున్న పివి తన రాజకీయ ప్రస్థానంలో హిమాలయాలంత ఎత్తెదిగారు. ఢిల్లీ పీఠాన్ని అధిష్ఠించిన తెలంగాణ బిడ్డ పివి స్వాతంత్ర సమరయోధుడిగా, స్వామి రామానంద తీర్థ శిష్యుడిగా నిజాం వ్యతిరేక పోరాటంలో కూడా అగ్రభాగాన ఉన్నారు. 1971 సెప్టెంబర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన పివి అహర్నిశలు రాష్ట్రాభివృద్ధికి కృషి చేశారు. అభివృద్ధికర ప్రగతిశీల సంస్కరణలు తీసుకొచ్చారు. చరిత్రాత్మక భూ సంస్కరణల బిల్లుకు ఆయన హయాంలోనే శాసనసభ ఆమోదం తెలిపింది. ఆర్థిక అసమానతలు తొలగించడానికి, ఉత్పత్తి మెరుగుదలకు ఉద్దేశించిన ఓ సామాజిక సంస్కరణగా దానిని ఆయన అభివర్ణించారు. ఈ చర్య గిట్టని సొంత పార్టీకి చెందిన ప్రగతిశీల వ్యతిరేక ముఠా ఆయన్ను రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాజీనామా చేసే స్థితికి తీసుకువచ్చింది. పంజాబ్ తీవ్రవాదాన్ని విజయవంతంగా అణచివేయడం, ప్రముఖులను కాశ్మీర్ తీవ్రవాదులు అపహరించినప్పుడు వారి డిమాండ్లకు లొంగకుండా ఆ ప్రముఖులను విడిచిన ఘనత కూడా పీవీదే. రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో రక్షణ శాఖ మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. నూతన విద్యా విధానాన్ని రూపొందించారు. ఆయన హయాంలోని జాతీయ శిక్షణ విధానాన్ని కూడా రూపొందించారు. 5-6 దశాబ్దాల తన రాజకీయ జీవితంలో శతాబ్దాల అనుభవాన్ని సంపాదించి పలువురికి పంచిపెట్టిన మేధావి, కాకలు తీరిన కాంగ్రెస్ యోధుడు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా చిరునవ్వు వీడని ధీశాలి, ఆలోచనల్లో అమల్లో విజ్ఞాన నవభారత నిర్మాతల్లో మొట్టమొదటి కంట్రీ ప్లానింగ్ శ్రీకారం చుట్టి అమలు చేసిన వ్యక్తి పండిత్ జవహర్లాల్ నెహ్రూ. అయితే ఆర్థిక సంస్కరణలో ఆద్యుడైన పివి నరసింహారావు గ్లోబల్ ఇండియా సృష్టించిన వ్యక్తి. అంతర్జాతీయ రాజకీయ ఆర్థికవేత్తల దౌత్య సంబంధాలు, మహోద్ధాన నాయకుల సరసన పివి పేరు సువర్ణాక్షరాలతో లిఖించడం ఖాయం. పివి నిరంతర సంస్కరణశీలి. ఏ రంగంలో అయినా సంస్కరణను తేవడమే ఆయన చేసిన పని. భారత రాజకీయ చరిత్రలో అజరామ నేత. అందుకే పివిని స్మరించుకోవడం సదా మన కర్తవ్యం. ఆ మహనీయుడికి నివాళులు.